ఏపీలో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ పంపిణీపై కీలక ప్రకటన. ఇలా చేయండి. ఏపీలో పెన్షన్ పంపిణీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన లబ్ధిదారులకు ఇంటికి సచివాలయం సిబ్బంది వెళ్లి పెన్షన్లు అందజేస్తున్నారు. కాగా అనర్హులు చాలామంది పెన్షన్లు పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. పెద్ద సంఖ్యలో నోటీసులు ఇచ్చారు. కాగా అర్హత ఉండి నోటీసులు అందుకున్న వారికి అపీల్స్కు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ నెల వరకు పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయించింది. ఇదే సమయంలో అపీల్స్ చేసుకున్న వారికి పెన్షన్ల పంపిణీపై సెర్ప్ కీలక ప్రకటన చేసింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలో ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగుల పెన్షన్ కొందరు అనర్హులకు అందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో గుర్తించారు. వారికి నోటీసులు జారీ చేశారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే అర్హత ఉన్న వారికి పెన్షన్ కోత వేస్తున్నారని రాజకీయంగా విమర్శలు ఉన్నాయి. దీంతో సెప్టెంబర్ పెన్షన్ యథాతథంగా అమలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇదే సమయంలో అధికారులు జారీ చేసిన నోటీసుల విషయంలో ఇప్పుడు సెర్ప్ కీలక సూచన చేసింది. దివ్యాంగులు ఆరోగ్యం పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన అపీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ ఒకటో తేదీ పెన్షన్లు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. పలు కేటగిరీలకు చెందిన పెన్షన్లను ఎనిమిది నెలలుగా వైద్య ఆరోగ్య శాఖ తనిఖీ చేస్తుంది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు జారీ చేసింది. అర్హులు ఉంటే అపీల్ చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో అపీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. శనివారం సాయంత్రంలోగా ఇందుకు అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక అర్హులు ఉంటే అపీల్ చేయించే బాధ్యతని కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు వాళ్ళకి అప్పగించారు. ఇక సెప్టెంబర్ ఒకటిన తేదీన అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ల పంపిణీలో కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. అర్హత ఉన్న ఏ ఒక్కరి ఏ ఒక్కరికి పెన్షను రద్దు కాదని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.